రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మా దోషములను బట్టి మీరు నలగగొట్టబడ్డారు దేవా. మా పాపములను శిలువ మీద మోశారు తండ్రి. మా వ్యసనములను వహించినారు, మా కొరకై రక్తం చిందించినారు. దయగలిగిన దేవా, మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి కొనియాడడానికి, మిమ్మును గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మమ్మను కాపాడినారు, సంరక్షించినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడయ్యున్నారు దేవా. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ కనుపాప వల్లే మమ్మను కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మను దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపులు, తలంపులు, మాటలు, క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మా ప్రార్థన మీకు అంగీకారముగా ఉండునట్లుగా మీరే కృప చూపించండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయుండి సహాయాన్ని అందించండి దేవా.
అయ్యా బిడ్డలు ఈ సమయాన విశ్వాసంతో మొరపెడుతుండగా, నమ్మకంతో మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించే దేవుడో ప్రవ్వా, ఐశ్వర్యమును అనుగ్రహించే దేవుడవు, అద్భుతాలు చేసే దేవుడవు. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు దీవించండి. వ్యవసాయాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీ బిడ్డలైన వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి ఇబ్బందికర పరిస్థితి నుంచి మీరే వారికి గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ధనవంతుడైన మీరు మమ్మును ధనవంతులుగా చెయ్యాలని మా నిమిత్తమై దరిద్రునిగా మారినారు దేవా. మీ అపారమైన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు చాలీ చాలని జీతాలతోటి కుటుంబాన్ని అతి కష్టంగా నెట్టుకొస్తున్నారు దేవా. అయ్యా బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా, వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. ప్రియులు అనుభవించే ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ కృపలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లేమిడి నుండి, దారిద్రత నుండి, పేదరికం నుండి నీ బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారు వారి కలిగినటువంటి దానిలో కొంత మీకిచ్చి అత్యధికంగా మీ యొద్ద నుండి పొందుకునే వారిగా, ఆస్తికర్తలుగా చేయబడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా పాపం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి బానిసత్వం నుంచి నీ బిడ్డల్ని విడిపించండి, రక్షించండి దేవా. అయ్యా ప్రియులైన వారందరినీ మీరు కాపాడండి ప్రవ్వా. మీ సన్నిధికి చేర్చుకోండి. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డలుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయంగా భౌతికంగా మమ్మను ఆశీర్వదించండి దేవా. ఆత్మ కార్యాలయందు మేము వృద్ధి పొందునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ ఆత్మానుసారంగా జీవిస్తూ శరీరేచ్ఛలు అసహించుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. పాపానికి దూరంగా ఉండే మనసును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా యవ్వనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు భద్రపరచండి తండ్రి. ఏ ఒక్కరూ లోకంలో పాపంలో కలిసిపోకుండా మీ కొరకై జీవించే బిడ్డలుగా, మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు బిడ్డల భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నారు దేవా. వారి మాను మనసు గురించి బాధపడుతున్నారు దేవా. అట్టి తల్లిదండ్రుల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి యవ్వనస్తులు యవ్వనస్తురాలతో మీరే మాట్లాడమని, వారిని సరిచెయ్యమని, పాపం నుంచి ఒప్పింపజేయమని, నీతికి దాసులుగా బ్రతుకుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి.
చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడో మీరు, కృపగలిగిన దేవుడో మీరు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. వృద్ధులకు తోడై ఉండండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి, మీకే మొరుపెడుతున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు రకరకాల భయాలను బట్టి బాధించబడుతుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి భయాలను మీరు దూరపరచండి దేవా. ఏ ఆపద వస్తుందో, ఎలాంటి శ్రమ ఎదురవుతుందో, శత్రువులు వారికి ఎలాంటి హాని కలిగిస్తారో అని భయం భయంతో ఉంటున్నారు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు భద్రపరచండి తండ్రి. కృంగిపోతున్న స్థితి నుంచి లేవనెత్తండి దేవా. నిరుత్సాహంలో పడిపోయిన బిడ్డలుగా ఉంటుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మానసికంగా ఒత్తిడికి లోనవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. డిప్రెషన్ లో ఉంటున్న ప్రతి బిడ్డని మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డలలో కలిగే భయాలను మీరు దూరపరచండి. దుష్ట శక్తులనన్నిటినీ గద్దించి పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది భవిష్యత్తు గురించి భయాందోళనలో బ్రతుకుతున్నారు. ఏ ఉద్యోగం చెయ్యాలి, ఏ చదువు చదవాలి, ఎలా చదవాలి, ఎక్కడ ఉండాలి, పిల్లల భవిష్యత్తు ఏంటి, అయ్యా ఇలా రకరకాల బాధలను బట్టి చింతలను బట్టి బిడ్డలు ఎంతో కృంగిపోయే వారిగా, నీరసించే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. సమస్యలను, కష్టాలను, శ్రమలను, శోధనలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ప్రియులు, సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు ధైర్యంతో మీకు ప్రార్థిస్తూ ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భక్తి కలిగిన జీవితాలను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. పట్టుదలతో ప్రతి పరిస్థితి కొరకు ప్రార్థించే భారాన్ని వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపాయాలలో, ఆటంకాలలో చిక్కుకుని విడుదల లేక దుఃఖిస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అపాయాల నుండి గొప్ప విడుదలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన ఎందరైతే దేవా నిందలను బట్టి, అవమానాలను బట్టి, ద్వేషాలు, వ్యతిరేకతలను బట్టి హృదయం గాయపడిన స్థితిలో ఉంటుందో అలాంటి బిడ్డల్ని మీరు బాగు చెయ్యండి దేవా. వారి గాయాలను మీరు మాన్పండి దేవా. నిందలు, అవమానాల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి బాధలను తొలగించండి. ప్రతి అస్వస్థత, నొప్పి, గాయాన్ని, జబ్బును నజరేయుడైన యేసు నామములో దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు ఉన్నటువంటి వ్యాధి రోగాలను మీరు పారదోలండి దేవా. నీ బిడ్డలను బాధిస్తూ కన్నీటికి గురిచేసే ప్రతి జబ్బును మీరు ముట్టండి తండ్రి, బాగు చెయ్యండి దేవా. అయ్యా, నిశ్చయముగా మా రోగములను భరించే దేవుడు తండ్రి, మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతనిచ్చే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన దేవా, మరణ పడకపై ఉంటున్న బిడ్డల్ని మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవా. ప్రియులు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ మీరు దీవించండి తండ్రి. ఎందరైతే బలహీనులుగా రోగులుగా ఉంటున్నారో అట్టి వారందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలలో ఉండే వేదన, బాధ, నొప్పి, గాయాన్ని మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు దర్శించండి దేవా. వారి శరీరాన్ని విడిచిపోయేటట్లుగా ప్రతి వ్యాధికి మీరు ఆజ్ఞాపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి, వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించండి దేవా. ప్రియులు రకరకాల ప్రాంతాలకి సమయాన బయలుదేరి వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడయ్యుండండి, క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిల పడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.